Sir మేము మహేశ్వరం మండల్ రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చినాం సార్.
ఎంతమంది వచ్చారు?
మేము చా ఓ మూడు వందల మంది దాకా వచ్చినాం సార్.
ఇప్పుడు ఇంత ఎండలు కొడుతున్నాయి కదా, ఎందుకంటే ఎందుకు రావాల్సిన అవసరం ఏమున్నది ఇక్కడ?
ప్రభుత్వం పైన వ్యతిరేకత, ప్రభుత్వం పైన వ్యతిరేకత, కేసీఆర్ చేసిన అభివృద్ధి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో అవపడతలేదు. ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకంతో మేము అందరం కక్షతో వస్తున్నాం. మేము ఇలా కేసీఆర్ను పండుకున్నా మేము ముక్కుటట్లేము, మేము లేపుతాం. ఓట్లేసి గెలిపించి తనను బయటికి తీసుకొస్తేనే మా బతుకులు బాగుంటట్టున్నాయి, మా రైతుల బతుకులు.
ఎందుకు గతంలో ఓట్లు వేయలేదని చెప్పేసి కేసీఆర్ పడుకుంటుండే, ఇక రాకుండా
పండు పండుకుంటలేడు, పని చేస్తున్నాడు. కానీ మేము చెప్తున్నాం, మా అంత ఆవేశంతో చెప్తున్నాం ఏమని, కేసీఆర్ వద్దన్నా మేము ఊరుకునే పరిస్థితిలో లేము. కేసీఆర్ను ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వంలో మంచి పనులు జరిగినాయి. రైతు బంధు కానీ, రైతు మాఫీ కానీ, రుణమాఫీ కానీ, ఆరు షాదీ షాదీ ముబారక్ కానీ, ఆరు మిషన్ భగీరథ వాటర్ కానీ, ఇలాంటి పథకాలు మంచి మంచి పథకాలు తీసుకొచ్చారు. ఇవాళ మిషన్ భగీరథ వాటర్ కానొస్తలేదు, మిషన్ భగీరథ వాటర్ కానొస్తలేదు. రైతుకు రైతు బంధు అన్నారు, రైతు బంధు ఏడున్నా రైతు బంధు లేదు. రైతు రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ ఎక్కడ ఉన్నది లేదు. కావున మేము రా ఇవాళ కేసీఆర్కు మద్దతుగా మేము అందరం మద్దతు తెలపడానికి మేము ఈ సభకు రావడం జరిగింది సార్.
ఇప్పుడు గత ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది కదా పార్టీలో కొత్తదనం ఏముందని ఇంతమంది కలిసి వస్తారు
కొత్తదనము అనేది కొత్తదనం లేకనే కదా అందులో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని మేము బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ మిషన్ భగీరథ కానీ, ఇవాళ మన ప్రాంతం కూడా డ్రాట్ డ్రాట్ ఏరియా ఉన్నట్టు ఉంటుండే సార్.
ఈ పార్టీలో, బీఆర్ఎస్లో?
ఇలా వాటర్ తీసుకొచ్చి సాగు పంటలు పండించి వరి వరి ధాన్యం ఎంత వరి వంతున్నా సార్ మన తెలంగాణ రాష్ట్రంలో ఇలా కొనడానికి కూడా ఆ ప్రభుత్వం ముందుకు వస్తలేదు. ఈ ప్రభుత్వం వాటర్ తీసుకొచ్చి పండిస్తే రైతులకు హెల్ప్ చేస్తే ఇలా కొనడానికి కూడా వీళ్ళ చేత కాలేకపోతున్నది. కావున ఇలా మేము రేవంత్ మనము ఈరోజు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కేసీఆర్ వెంబడి రావడానికి మేము ముందుకు వచ్చినాం సార్.
ఇప్పుడు కేసీఆర్ ఇటు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి కనీసం అసెంబ్లీకి కూడా వస్తలేదు, ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల పక్షాలు నిలబడి కూడా మాట్లాడతలేడు కదా, ఇప్పుడే మాట్లాడుతున్నారు.
అంటే తను ము ముఖ్యమంత్రిగా పనిచేసిండు, ముఖ్యమంత్రిగా పనిచేసిండు ముఖ్యమంత్రిగా పనిచేసి వీళ్ళ వీళ్ళ విధానము నచ్చక సరే వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? అసెంబ్లీకి వస్తున్నాడు, కాకపోతే కీలక అంశాలు ఉన్నప్పుడు వస్తున్నాడు, అంతేగాని ఏం లేదు సార్.
ఎక్కడ వస్తున్నా అసలు అసెంబ్లీలో మాట్లాడతలేడు ఇక.
మాట్లాడతలేడు అంటే వాళ్ళ వాళ్ళతోటి మాట్లాడడానికి కూడా వాళ్ళతోటి మాట్లాడడానికి కూడా వాళ్ళ బిహేవింగ్, వాళ్ళ మాట, వాళ్ళ విధానము మంచిగా లేదు కాబట్టి కొంచెం దూరంగా ఉంటున్నారు సార్, అంతే.
ఇప్పుడు ఏం చెప్తారంటావు సభ ద్వారా కేసీఆర్కు?
సో మా అందరికీ మేము మేమందరం కూడా కేసీఆర్కు కేసీఆర్కు ఒక బలంగా చూపించుకోవడానికి మేమందరం వచ్చినాం సార్. ఇలా మా కేసీఆర్ పిలిచిందేం లేదు, మా సొంత వెహికల్ పెట్టుకొని, మా సొంత బండ్లు పెట్టుకొని, మా సొంత ఖర్చులు పెట్టుకొని వచ్చినాం. ఎందుకోసం అంటే రేవంత్ కేసీఆర్ రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత, కేసీఆర్ మీద మంచితనం, తను కేసీఆర్ చేసిన మంచి పనులే అవుపడుతున్నాయి. ఇలా ఈ కరీంనగర్ జిల్లా మొత్తం కూడా ఇంత సస్యశ్యామలంగా పాడి పంటలు వంతున్నాయి అని అంటే ఆయన పుణ్యమే కానండి.
Right, thank you.
Thank.